తిమోతి. ఆ తిమోతి ఎవరంటే యవనస్తుడు. జస్ట్ మన ఏజ్ ఉంటుంది నిజంగా చెప్పాలంటే 18 నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఒక మంచి కుర్రోడు. ఆ కుర్రోడికి పౌలు గారు చెప్తున్న మాటలు ఏంటంటే సాత్వికం కోసం పరిగెట్టమంటున్నాడు. ఇదే మాట ఇదే వయసులో మనకి మన తల్లిదండ్రులు ఎలా చెప్తారు? రే డబ్బు లేకపోతే ఈ రోజుల్లో ఏమీ లేదురా, బాగా సంపాదించు, నాలుగు రాళ్ళు వెనక్కెట్టుకో, ఎందుకన్నా మంచిది, రేపనే రోజు పెళ్లి జరిగితే మంచి అమ్మాయి వస్తుంది, బాగా సంపాదించాలి. ఇది తల్లిదండ్రులు లేదా పెద్దవాళ్ళు సమాజంలో చెప్పే మాటలు ఇవి. చూడండి, అటువంటి పిల్లగాడికి వాళ్ళ తండ్రి ఏమని చెప్తున్నాడు? సాత్వికం కోసం పరిగెట్టమంటున్నాడు. ఎందుకు? సాత్వికం అంటే దేవుడికి ఇష్టం. సాత్వికం ఉంటే దేవుడు వాలిపోతాడు.